శ్రీమాత్రే నమః. అన్ని రకాల దీర్ఘకాలిక రోగాల నుంచి, మానసిక రుగ్మతల నుంచి పూర్తి ఉపశమనం పొందగోరేటువంటి వారు 29/1/2025న వచ్చేటువంటి చొల్లంగి అమావాస్య రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు అన్నమాట. పుష్యమాసంలో వచ్చేటువంటి ఆఖరి రోజు అమావాస్యే చొల్లంగి అమావాస్య. దీని ప్రత్యేకత ఏంటంటే భూమి మీద విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించినటువంటి దినం అన్నమాట. ఈరోజు స్వామివారిని కనుక మనం భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే అన్ని రకాల రోగాలు హరించుకుపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. వైద్య వీరరాఘవ స్వామి ఫోటోను ప్రత్యేక దీపంతో స్వామిని ఆరాధించుకోవాలి. ఒక ప్లేట్లో బియ్యపు పిండి, పంచదార పొడి సమానంగా తీసుకొని దానికి కొంచెం యాలకుల పొడి కూడా కలిపి మధ్యలో గుంతలా చేసేసి ఆవు నేతితో తడిపినటువంటి పువ్వొత్తిని అందులో పెట్టి వెలిగించుకోవాలి. అది వెలిగించిన తర్వాత తమకున్నటువంటి రోగాన్ని హరణ చేయమని స్వామిని ప్రార్థించుకోవాలి. ఇంట్లో గనక ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నట్లయితే ఒక వెండి తీగ కడియం తీసుకొని స్వామివారి పూజలో ఉంచుకొని మాకు కానీ మీ దయ వలన స్వస్థత చేకూరినట్లయితే తిరువల్లూరు వచ్చి మీ హుండీలో ఈ కడియం వేస్తామని చెప్పి స్వామికి సంకల్పం చెప్పుకోవాలి. ఇంకా మీ ఇంటి దగ్గరలో కనుక ఏదైనా కోనేరు కానీ, చెరువు కానీ, బావి కానీ ఉన్నట్లయితే ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరూ కూడా చిన్న బెల్లం ముక్క అందులో వేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేసి తిరువల్లూరులోని పుష్కరిణి అయినటువంటి హృత్పాపనాశినిలో స్నానం చేస్తూ ప్రదక్షిణ చేస్తున్నామని తలుచుకోవాలని తలుచుకుంటూ దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఒకవేళ మీ ఇంటి దగ్గరలో కోనేరు కానీ, బావి కానీ ఇలాంటివి ఏవి లేని పక్షంలో ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నీళ్లు పోసి అందులో బెల్లం ముక్క వేసి ప్రదక్షిణ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఆ పిండి దీపంలో నుంచి ఒత్తిని తీసివేసి కొంచెం నెయ్యి వేసి కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి ప్రసాదాన్ని అందరూ స్వీకరించాలి. వ్యాధి నెమ్మదించిన తర్వాత తిరువల్లూరు వెళ్ళి ఆ కడియంని స్వామివారి హుండీలో వేసి ఈ విధంగా దీర్ఘకాలిక రోగాల నుంచి స్వస్థత పొందినటువంటి వారు కొన్ని లక్షల సంఖ్యలో ఉన్నారన్నమాట. శ్రీ వైష్ణవ 108 దివ్యక్షేత్రాలలో ఈ తిరువల్లూరు అనేటువంటిది ఒకటి. ఈ తిరువల్లూరు చెన్నైకి 40 కిలోమీటర్ల దూరంలో అరకోలం వెళ్ళేటువంటి మార్గంలో ఉంది. ఇక్కడ ఉండేటువంటి హృత్పాపనాశిని అనేటువంటి పుష్కరిణి చాలా మహిమాన్వితమైనటువంటిది. పరమేశ్వరుడు దక్షయజ్ఞంలో వీరభద్రుని అవతారంలో దక్షుడిని సంహరించిన తర్వాత బ్రహ్మ మానసపుత్రుని సంహరించినానే అని చింతాక్రాంతులవుతారు. ఆ సమయంలో అశరీరవాణి సూచన మేరకు స్వామి వీరభద్రునిగా హృత్పాపనాశిని పుష్కరిణిలో స్నానమాచరించి ఆ చింత నుంచి విముక్తుడైనారట. చింతాక్రాంతుడైనటువంటి పరమేశ్వరునికే స్వస్థత చేకూర్చినటువంటి మహిమాన్వితమైనటువంటి పుష్కరిణి ఇది. ఇక్కడ ఉండేటువంటి స్వామివారు విగ్రహం చూసినట్లయితే శయన రూపంలో ఉంటుంది. ఆయన యొక్క కుడి చేయి క్రిందకు వంచి ఉంటుంది. పక్కనే శాలిహోత్ర మహర్షి ఉంటారు. ఎడమ చేతిలో చిన్ముద్ర చూపిస్తూ ఉంటారు. స్వామివారి తలగడగా చిన్న మందులు పెట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ చొల్లంగి అమావాస్య రోజు సరైనటువంటి విధి విధానాలను పాటిస్తూ దీర్ఘకాలికమైనటువంటి రోగాలను, మానసిక రుగ్మతలను నుంచి కూడా అందరూ విముక్తి పొందగలరని కోరుకుంటూ ఉన్నాను.